సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. సురులను మునులను చూడవత్తురట, కళ్యాణము చూతమురారండి.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది Pelli Pusthakam, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి, చెంపన బాజీ చుక్కను పెట్టి, చెంపన బాజీ చుక్కను పెట్టి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లి కనిపించిన జాడ, అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి నిద్రపోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వెన్నెల చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగాలేవని వెళ్ళిపోవమ్మా.
శ్రీకారం చుట్టుకుంది Pelli Pusthakam, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెక్కినా, మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరమున మెరిసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా, విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరు నిరుతమైన సుముహూర్తమల్లి ఉన్నా, మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకొని కని విని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి.
సప్తర్షి మండలం మనకు కనిపిస్తుంది కూడా. ఒకానొక సమయంలో మేఘాలు అడ్డం వచ్చినప్పుడు అప్పుడు ఆ సమయంలో మనకు కనిపించదు. కానీ మనం దాన్ని మనసులో ధ్యానం చేసుకుని సప్తర్షి మండలం ఏడుగురు ఋషులు ఉంటారు. ఆ ఏడుగురు ఋషులో అరుంధతి నక్షత్రం ఒకటి, దాంట్లో మిలుక్కు మిలుక్కుమంటూ అది చాలా పక్కనే ఉంటుంది. ఆయన వశిష్ఠ మహర్షి. దాంట్లో ఆ సప్త ఋషుల్లో వశిష్ఠ మహర్షి అని ప్రధానమైన ఆయన. ఆయన భార్య అరుంధతి. ఆవిడ కొద్దిగా మిలుక్కు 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 అంటే మనం స్పష్టంగా చూస్తే కనిపిస్తుంది. ఆవిడ వారిద్దరూ చాలా అన్యోన్య దంపతులు అన్నమాట. వారు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మీ దాంపత్యం కూడా, మీ దంపతులు కూడా ఉండాలని ఆ ఉద్దేశ్యంతో అరుంధతి దర్శనం చూపించటం ఉద్దేశ్యం అదన్నమాట. ఆ పుష్పాలను అక్షతలు
కశ్యపోత్రిర్భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమః వసిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే
వాళ్ళకి అర్ఘ్యం ఇచ్చి అప్పుడు వాళ్ళ దర్శనం చేసుకుందాము. ఇలా జోషులు పట్టండి, మీరు పట్టండి.
అక్షతలు
ఋషయస్తథా.
చెప్పండి. కశ్యప
చెబుతారు, చెప్పండి.
కశ్యపః
అత్రి భరద్వాజ
ఇదిగో నేను చెప్పినట్టుగా సప్త ఋషుల్ని అట్లా తలుచుకుని అట్లా వేసేసి నమస్కారం చేసుకోండి.
భరద్వాజః విశ్వామిత్రః గౌతమః వశిష్ఠః.
విశ్వామిత్ర గౌతమ వశిష్ఠ జమదగ్ని.
నా కర్పూరం వెలిగించు కొద్దిగా.
ఒకసారి అలా ఆకాశం వైపు అలా చూపించేసి తర్వాత ఆవిడకి అలాగా కనిపిస్తున్నట్లుగా భావిస్తున్నట్లుగా చూసి ఇద్దరు నమస్కారం చేసుకో.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధుశ్లోకజపణి యథా బ్రహ్మణ ఉపహరతి
మధవ్యోసామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
కశ్యపాదర్శిభ్యో నమః. అరుంధతీదేవ్యై నమః.
దివ్యమంగళ నీరాజనం దర్శ. మీరు చేసి అలా చూపించండి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
చాలు చాలు, అది తీసేసుకోండి
ఇప్పుడు మీరు అమ్మవారు కనిపిస్తున్నట్లుగా వాళ్ళిద్దరూ అలా చూపించి.
నాయనా. ఇప్పుడు కేవలం వీడియో కోసం అమ్మాయి చేయి తీసుకుని అట్లా చూపించు, అమ్మాయికి చూపిస్తున్నట్టుగా యాక్షన్.
అబద్ధాలు చెప్తా అంతే, ఆడేం కనపడదు.
ఆడుంది ఆడుంది ఆడుంది, అక్కడ చూడు తెల్లగా కనిపిస్తా.
అబద్ధం చెప్తాడు చూసుకోమల్లా. అబద్ధాలు చెప్పే స్టార్ట్ చేసినాడు చూసుకోమల్లా.
ఏ చూడండి, అరుంధతి నక్షత్రం వచ్చింది ఉంది. ఏడ్చద్దు ఏడ్చద్దు.
ఏడుపులాగా ఉందా? కూర్చున్నా కష్టంగా ఉందా అని చెప్తాను.
10 కిలోమీటర్లే మీ ఊరికి మా ఊరికి.
అందరూ నిద్రమాలుగా ఉంది.
మామని చెప్పింది అప్పుడే.
యో దండం పెట్టుకునియా
దండం పెట్టుకోవాలా, నీళ్ళు చల్లుకో,
అయ్యా, బిడ్డనిస్తాము, దండం పెట్టుకో, నీళ్ళు చల్లుకోండి.
నీళ్ళు చల్లుకోవాలా, దండం పెట్టుకోవాలా, మొహం కడుక్కోవాలి. ఎక్కువ మాట్లాడితే
స్వామి కడుగుతారులే. యో అందాక పోయే
ఒకసారి పెట్టుకుని చాలు, బ్రహ్మాండంగా చూసుకుంటాండా. ఇంతకంటే ఊరు బాగా చూసుకుంటా చెప్పు. మీ అక్కనే
బిడ్డనిస్తాను, కాళ్ళు పట్టుకోండి.
ఇచ్చేయినారు మా ఆల్రెడీ బాగా చూసుకుంటా.
అనుకోని కని విని ఎరుగని పెళ్లికి జనమంతారారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది రాజును చూసి నీ పెరబోవమ్మా. వెన్నీరమ్మ వెన్నీరమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.